యాదాద్రి ఏదైతే మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసిరో, మరి ఈరోజు వార్తలు చూసినట్టయితే కొన్ని కారణాలు చూపిస్తూ ఆ మెడికల్ కాలేజీని క్యాన్సిల్ చేసినట్టు తెలుస్తూ ఉంది. దీన్ని ఖండిస్తున్నాం. నేను స్ట్రైట్గా అడుగుతా ఉన్నా, బీర్ల ఐలయ్య గారు మీరు విప్గా ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీరు మినిస్టర్గా ఉన్నారు, ఈ జిల్లా కన్సర్న్ మినిస్టర్గా, ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నారు. మీరే ఈ నిర్ణయానికి బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఒకవేళ యాదాద్రి యాదగిరి గుట్టలో హాస్పిటల్ లేనట్టయితే భువనగిరిలో ఉన్న ఏరియా హాస్పిటల్ లింక్ చేస్తూ మరి మధ్యన ఉన్నటువంటి ప్లేస్లో దానికి స్థలం కేటాయిస్తూ మీరు కాలేజీని ఏదైతే శాంక్షన్ అయిందో దాన్ని కంటిన్యూ చేసే అవకాశం ఉన్నా మీరు ఈ ప్రాంతాన్ని పట్టించుకోకపోవడం వల్లనే, మీరు ఏదైతే హామీ ఇచ్చిరో దాన్ని నిలబెట్టుకోకపోవడం వల్లనే ఈరోజు ఈ కాలేజీని ఈ యాదాద్రి జిల్లా కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి నైతికంగా బాధ్యత మీరే వహించాలి. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు గతంలో నల్గొండ ఎమ్మెల్యేగా ఓడిపోతే భువనగిరి ప్రాంతం మిమ్మల్ని ఆదరించి ఎంపీగా పంపిస్తే ఇదేనా మీరు చేస్తున్నటువంటి కృతజ్ఞత ఇక్కడ ఉన్న ప్రజలకని అడుగుతా ఉన్నా. వెంటనే మీరు దీనిపై చర్యలు తీసుకోవాలి, కాలేజీని తిరిగి శాంక్షన్ చేయాలి, ఏరియా హాస్పిటల్ని అభివృద్ధి చేయాల్సింది పోయి ఇక్కడ హాస్పిటల్ లేదు, ఈ హాస్పిటల్ కాలేజీకి పనికిరాదని చెప్పి కాలేజీని తీసేటువంటి దౌర్భాగ్య పరిస్థితికి మీరు వస్తున్నారంటే మీకు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతారు. మరి వెంటనే 48 అవర్స్ లోపల దీనిపై మీరు నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మనం చూస్తున్నాం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో వచ్చే ముందు ప్రజా పాలన చేస్తాం, ప్రజలకు సంబంధించిన అన్ని అవసరాలు తీరుస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన వెంటనే ఇక్కడికి మంజూరైన మెడికల్ కాలేజీని కొడంగల్ తరలించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈరోజు చూస్తున్నాం యాదగిరిగుట్టకు సంబంధించిన ఈ యొక్క దేవస్థానం డెవలప్ అవుతుంది. ఇలా కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక నిధులు వస్తున్నాయి విద్యా వైద్యం పేరు మీద. ఎందుకంటే ప్రతి ఒక్కరికి విద్య ఉండాలి, వైద్యం ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అనేక రంగాల్లో వాళ్ళకు విద్యా ఉపాధి ఉండాలి, ప్రతి ఒక్కరు చదువుకుంటేనే బాగుపడతారు, చదువుకుంటేనే మంచిగా ఉంటారు అని చెప్పి ఉద్దేశంతో మెడికల్ కాలేజీని ఇక్కడికి ఇవ్వడానికి అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వానికి మంజూరు చేయడం జరిగింది. వారు ఇక్కడ సర్వే నెంబర్ 64లో స్థలం కేటాయించినప్పటికీ నిధులు వచ్చినప్పటికీ వాళ్ళు ఖర్చు పెట్టకుండా ఆ నిధులను కూడా మరి ఏం చేసారో తెలియదు. ఇప్పటిదాకా కూడా దానికి ఒక పురోగతి లేకుండా చేసిర్రు. ఆ గవర్నమెంట్ మారింది. మారంగానే వచ్చిన రేవంత్ రెడ్డి గారు అప్పుడే దాన్ని ఇక్కడి నుంచి కాలేజీని ఇక్కడికి వచ్చిన ఇక్కడ బడుగు బలహీన వర్గాలు గతంలో చాలా సంవత్సరాల నుంచి కూడా బ్లాక్ ఏరియా ఉన్నది ఇది ఆలేరు ప్రాంతం మొత్తం. ఈ ప్రాంతం అంతా అసలు చదువుకు చాలా దూరంగా ఉన్నది. అలాంటిది ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ మెడికల్ కాలేజీని ఇక్కడ మంజూరు చేయడం జరిగింది. ఇక్కడ జీవో 64 సర్వే నెంబర్ 64లో ఈరోజు ఏర్పాటు చేసినప్పటికీ దానిలో వాళ్ళు పనులు ప్రారంభించకపోవడం వలన ఈ యొక్క ప్రభుత్వము అధికారం రాగానే కొద్ది రోజుల్లోనే ఈరోజు ఈ యొక్క కాలేజీని అక్కడ తరలించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. అదేవిధంగా ఇక్కడ ఆసుపత్రి కూడా 100 పడకల నుంచి 500 పడకలు చేస్తామని చెప్పి అనేక సార్లు చెప్పినప్పటికీ అసలు ఆసుపత్రి అతిగతి లేకుండా చేశారు. ఇప్పుడు హాస్పిటల్ కూడా దాదాపు 500 నుంచి 1000 పడకలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, కాలేజీని తరలిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. సాధ్యమైనంత వరకు ఎందుకంటే తక్షణం నిర్ణయాన్ని వాపసు తీసుకోవాలని చెప్పి మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఏదైతే ఉన్నదో ఇక్కడ చదువుకునే విద్యార్థులు చాలామంది ఉన్నారు, చాలా దూర ప్రాంతాలకు పోతున్నారు. ఇక్కడ చదువుకుంటే ఎంతోమంది బాగుపడతారు, ఆ చదువుతోని ఎంత ముందుకెళ్తారు, ఇక్కడ ప్రాంతం డెవలప్ కావద్దని చెప్పి ఒక నాయకులకు ఉన్నది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వ బీర్ల ఐలయ్య గారు కూడా దీన్ని గమనించి ఇక ప్రభుత్వంలో ఇక్కడే ఉండాలి ఈ కళాశాల అని చెప్పి మేము వారిని కూడా చెప్తున్నాం. ఎందుకంటే తను కూడా ఒక బాధ్యుడే. ఇక్కడ అధికారంలో వచ్చే ముందు అనేక మంది యువత కూడా వారి ఆశలతోటి ఓట్లేసి గెలిపించుకున్నారు. మరి ఈ రకంగా చేస్తే మరి బీర్ల ఐలయ్య గారు మీ పట్ల ప్రజలు ఏ రకంగా ఆలోచిస్తారో అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ఈ యొక్క కళాశాల తరలింపు మానుకోవాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.